అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది నాలుగున్నర ఎకరాల డీ పట్టా సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. తార్ రోడ్ కానుకుని ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. ఈ ఏరియా వాతావరణం చాలా బాగుంటుంది, చాలా గ్రీనిష్గా ఉంటుందండి. ఈ సైట్కి ఇప్పుడు నేను చెప్పిన డిస్టెన్స్లో నైంటీ నైన్ పర్సెంట్ డబుల్ రోడ్లోనే ప్రయాణించి చేరుకోవచ్చండి. కేవలం వన్ పర్సెంటే కిలోమీటరు కిలోమీటర్న్నర దూరంలో మనకి సింగిల్ రోడ్డు మీరు చూస్తున్న రోడ్లో ప్రయాణించి చేరుకోవచ్చు. ఈ రోడ్నే ఆనుకొని ఉంటుందండి. అంటే మనకి డబుల్ రోడ్డుకి కిలోమీటర్న్నర డిస్టెన్స్లో ఉంటుందని సుమారుగా మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే చాలా బాగుంటుంది. డీ పట్టా అండి. సుమారుగా ఈ డీ పట్టా ఇచ్చి ఇరవై సంవత్సరాల పైనే అవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఫోర్ రోడ్ సెంటర్ అండి. ఈ సెంటర్కి ఆనుకునే ఉంటుంది. ఫోర్ రోడ్ సెంటర్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పవచ్చు. ఈ సైటు చుట్టూ కూడా ఒకవైపు తూర్పు వైపు రోడ్డు ఉంటుందండి. ఇది ఫోర్ రోడ్ సెంటరు. ఇది ఒక విలేజ్, అలా నెంబర్ ఆఫ్ విలేజ్లోకి వెళ్తుంది. ఇలా నెంబర్ ఆఫ్ విలేజ్లోకి వెళ్తుంది. ఈ మట్టి రోడ్డు అండి, పొలాల్లోకి వెళ్తుంది. మనం వచ్చిన రోడ్డు ఒకటి ఫోర్ రోడ్ సెంటర్ని ఆనుకుని ఉంటుందని మనం చెప్పవచ్చండి. మొత్తం నాలుగున్నర ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. డీ పట్టా ఇరవై సంవత్సరాలు పూర్తయిన డీ పట్టా అని చెప్తున్నారండి. ఇరవై సంవత్సరాలు, సుమారుగా ఇరవై సంవత్సరాలు డీ పట్టా అని మనకి చెప్పడం జరిగింది. తార్ రోడ్ ఫేసింగ్ సుమారు నూట యాభై మీటర్ల దగ్గర ఉంటుందండి. తార్ రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. Road facing tar road facing చాలా ఎక్కువ ఉంటుంది. దీని ఆపోజిట్లో మీరు పంటలు చూస్తారు. ఇప్పుడు ఈ సైట్ చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలు, కొబ్బరి తోటలు, అలాగే అరటి తోటలు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. మనకి దీని ఆపోజిట్ రోడ్డు ఆపోజిట్లో ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఉన్నాయి. చుట్టూ కూడా చాలా బాగుంటుందండి. వాతావరణం చాలా గ్రీనిష్గా ఉంటుందని మనం చెప్పవచ్చు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. డీ పట్టా భూమి నాలుగున్నర ఎకరాలు డీ పట్టా భూమి అండి.
ఎకరం ధర వచ్చి ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం ఏడు లక్షల రూపాయలు, ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు, కానీ ఫైనల్గా ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. దగ్గరలో ఏమైనా లీజుకి రాయించుకున్న వాళ్ళు ఉంటే రేటు ఇంకా తగ్గే అవకాశం ఉండొచ్చు అని అనుకుంటున్నానండి నేను. మొత్తం రోడ్డు ఫేసింగే సుమారుగా నూట యాభై మీటర్లు ఉంటుంది. ఇరవై సంవత్సరాలు దాటిన పట్టాని చెప్పడం జరిగిందండి. సైట్ అయితే బాగానే ఉంది. మొత్తం సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది వీడియో మొదట్లో మీకు చూపించడం జరిగింది. డబుల్ రోడ్డు కేవలం కిలోమీటర్న్నర, సుమారుగా కిలోమీటర్న్నర ఉంటుందండి. తారు రోడ్డును ఆనుకునే ఉంటుంది. మనకి బోర్లు ఏరియాలో తీసినట్లయితే వంద అడుగుల్లోనే మంచి వాటర్ అనేది వస్తుందండి. వంద అడుగుల్లోనే రెండు నుంచి రెండున్నర ఇంచీల వాటర్ అనేది మనకి వస్తుందని చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయండి. సాయిల్ కూడా చాలా మంచి సాయిలు, ఎక్కడా కూడా మనకి రాయి అనేది, రాయి పిక్క అనేది ఏమీ లేదండి సైట్లో. సైట్ అంతా మనం తిరిగి చూడడం జరిగింది. డీ పట్టా నాలుగున్నర ఎకరాలు, ఎకరం ధర ఐదు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఇరవై సంవత్సరాలు పూర్తయిందిగా చెప్తున్నారు. సైట్ అయితే చాలా బాగుంటుందండి. రోడ్డు ఫేసింగ్ వస్తుంది. నాలుగు రోడ్లు కూడలికి దగ్గరగా ఉంటుందండి. నాలుగు రోడ్లు కూడలిలో ఉంటుంది సైటు. నాలుగు రోడ్లు కూడలిలో ఆనుకొని ఉంటుంది ఫోర్ రోడ్ జంక్షన్లో. మీరు త్రీ ఫేజ్ కరెంట్ అనేది మీరు చూస్తున్నారు. కరెంట్కి అయితే ఇబ్బంది ఏమి లేదండి. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రెండు పక్కల తూర్పు అలాగే ఉత్తరం కూడా మనకి రోడ్లు వస్తాయండి హద్దులుగా. దక్షిణం వైపు రైతులు ప్లస్ చిన్న కొండ ఉంటుంది. ఇదేనండి చిన్న గుట్ట. బిట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇవన్నీ లోన ఈ రోడ్డు గుండా ప్రయాణిస్తే చాలా విలేజెస్కి వెళ్ళే ఇది ఉంటుంది. మనం సైట్లోకి వెళ్దామండి. ఎక్కడికక్కడ బార్డర్ అనేది క్లియర్గా ఉంది. ఈ సైట్కి బార్డర్ అనేది క్లియర్గా ఉంది. సాయిల్ మాత్రం చాలా మంచి సాయిల్ అండి. ఈ నేలలో అన్ని రకమైన పంటలు పండుతాయని మనం చెప్పుకోవచ్చు. ఈ నేలలో అన్ని రకాల పంటలు కూడా పండుతాయని మనం చెప్పుకోవచ్చు.
ఈ బిట్టు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. రికార్డు జాగ్రత్తగా చూసి మనం అన్రిజిస్టర్డ్ సేల్ డీడు అలాగే నైంటీ నైన్ ఇయర్స్ లీజుకి రాయించుకున్నట్లయితే చాలా మంచి భూమి అని నాకు అనిపించిందండి. చాలా బాగుంది ఈ సైట్ వచ్చేసి. తార్ రోడ్డుకు ఆనుకొని, ఫోర్ రోడ్స్ జంక్షన్కి ఆనుకొని, అలాగే త్రీ ఫేస్ కరెంటు, చుట్టూ కూడా చాలా మంచి పంటలతో మంచి సాయిల్ అండి ఇది. ఇది మనకు బార్డరు బ్యాక్ దక్షిణం పడమటి వైపు బార్డర్ అండి. ఈ తాటిపిండి అనేది పడమటి వైపు బార్డర్ పెట్టారు. ఇది వేరే వాళ్ళు భూమి. ఈ సైట్ వచ్చేసి వేరే వాళ్ళ భూమి అండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. వాట్సాప్ చేసినట్లయితే లేదా కాల్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు అనేవి అందిస్తాను. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా ఖచ్చితంగా లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో జెన్యున్ వీడియోలు మాత్రమే ఉంటాయి. Please like.